ఉద్యోగంలో ఉండి ఏళ్ల తరబడి పనిచేసిన తర్వాత ఏదో ఎప్పుడో ఏదో చిన్న చిన్న తప్పులు చేశారని, లేకపోతే అమౌంట్, గవర్నమెంట్ అమౌంట్ బ్యాంకులో డిపాజిట్ చేయలేదని, ఇట్లాంటి వాటిపైన ఏమి వాళ్ళు అట్లాంటి అమౌంట్ తర్వాత కట్టినా కూడా అది పై అధికారులకు చెప్పకుండా కింద అధికారులు పై అధికారులను తప్పుదోవ పట్టించినప్పుడు ఆ పై అధికారులు ఇతనిపైన డిసిప్లినరీ యాక్షన్ అంటే క్రమశిక్షణ చర్యలు తీసుకోమని ఆర్డర్ చేయడం, తర్వాత పెద్ద ఎంక్వైరీ కండక్ట్ చేయడము, ఆ తర్వాత డిస్మిస్ చేసేయడము. ఇట్లాంటి వాటికి ఇట్లాంటి పరిస్థితిలో వాళ్లకు ఒకవేళ డిస్మిస్ అయిన ఎంప్లాయీ, ఛార్జెస్ డిస్మిస్ అయిన ఎంప్లాయీ పిల్లలకు ఒకవేళ అతను చనిపోతే వాళ్ళ పిల్లలకు కారుణ్య నియామకము, టర్మినల్ బెనిఫిట్స్ వస్తాయా అనేది ఇప్పుడు మనం మాట్లాడుకునేది. ఎస్, జనరల్గా ఏ ఏ విషయమైనవండి సర్వీసెస్లో కానీ ఏ దాంట్లో అయినా కేసు టు కేసు, ఒక్కొక్క కేసు ఒక్కొక్క విధంగా ఉంటాయి. పూర్వాపరాలు అన్నీ మనం కంపేర్ చేసి ఇట్లనే ఉంటుందని మాత్రం చెప్పలేము. The point is that ఒక కేసు ఈ మన హైకోర్టు వాళ్ళు ఇచ్చినటువంటి ఆర్డరు ఒకటి నేను చెప్తున్నాను. అది ఒక ఎంప్లాయీ సబ్ రిజిస్టర్ ఆఫీసులో, employee means small employee, attender, అతను సబ్ రిజిస్టర్ ఆఫీస్లో పనిచేసేవాడు. ఏదో అమౌంట్, ఏదో సర్టన్ అమౌంట్ తీసుకుపోయి ఏదో బ్యాంక్లో డిపాజిట్ చేయమన్నారు. సో అతనికి ఆరోగ్యం బాగాలేక జనరల్గా ఈరోజు తీసుకొని రేపు కట్టొస్తాం, ఎల్లుండి ఇట్లా ఇస్తామనేట్టు ఇది జనరల్గా నడుస్తుంటుంది ఆఫీసుల్లో. అప్పటికప్పుడు చెప్తానే వెంటనే పోయి కట్టరు, కట్టడానికి బ్యాంకులు రెడీగా ఉండవు. సో జనరల్గా 1 to 3 days delay అవుతుంది. ఆ ఉద్యోగికి ఆరోగ్యం బాగాలేక అతను పోలేదు. పోకుంటే తర్వాత అతను బ్యాంక్కి వెళ్ళి అమౌంట్ డిపాజిట్ చేసినారు. ఇంతలోపు ఈ అధికారి ఏం చేసే వీళ్ళకి ఈ అధికారి కన్నా, ఈ అటెండర్ ఉద్యోగి కన్నా పై అధికారులు ఏం చేశారు, ఇతను అమౌంట్ కట్టలేదని వీళ్ళు ఏమి పై ఆఫీసర్ రాశారు. డీజీకి ఎవరో ఉంటారు, ఐజీని ఎవరో ఉంటారు, స్టాంప్స్ అండ్ రిజిస్టర్ అతనికి రాస్తే అతను డిసిప్లినరీ యాక్షన్కు ప్రొసీడింగ్స్ ఇనిషియేట్ చేయమన్నారు. సో ప్రొసీడింగ్స్ ఇనిషియేట్ చేసేలోపు ఇతను అమౌంట్ ఆల్రెడీ కట్టేసినాడు కూడా. ఆ విషయం మళ్ళీ ఆ పై ఆఫీసర్ చెప్పలేదు. సో ఇంతలోపు డిసిప్లినరీ యాక్షన్ ఇనిషియేట్ చేసినారు, కండక్ట్ చేసినారు, ఎంక్వైరీ రిపోర్ట్ అంతా ఇచ్చేసినారు. He was dismissed from service.
సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఇతను అయిన తర్వాత ఇతనికి ఆరోగ్యం బాగాలేని దానివల్ల ఇతను కనీసం దానిపైన అప్పీల్ కూడా వేయలేదు. ఆ తర్వాత అతను సడన్గా చనిపోయాడు అనమాట. చనిపోయేసరికి ఇంకా పిల్లోళ్ళు పిక్చర్లోకి వచ్చేసారు. ఇతను చిల్డ్రన్స్ వచ్చేసి, మా నాన్న చనిపోయినాడు, మాకు మా నాన్న సర్వీస్ బెనిఫిట్స్ ప్లస్ మాకు ఉద్యోగం ఇవ్వాలని వీళ్ళ అప్లికేషన్స్ అవన్నీ కూడా పెట్టారు. అప్పుడు వాళ్ళు రిజెక్ట్ చేశారు. మీ ఫాదరు డిస్మిస్ అయిపోయినాడు, అదేమి లేదు, మీకు వచ్చేదేం లేదు అని చెప్పి వాళ్ళు రిజెక్ట్ చేసేసారు. రిజెక్ట్ చేస్తే వాళ్ళు ఫస్ట్ ఏపీ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ వేసినారు. ఇప్పుడు ఏపీ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ లేదు కాబట్టి అవే డీల్స్ ఇప్పుడు ఆ కేసెస్ అన్నీ హైకోర్టు, తెలంగాణ హైకోర్టుకు ట్రాన్స్ఫర్ చేసినారు. ఇక్కడ జరుగుతున్నాయి అన్నమాట. అయితే ఈ కేసులో కోర్టుకు వేసిన తర్వాత కోర్టులో అంతా కేసు అంతా ఎగ్జామిన్ చేసిందంట కోర్టు. ఆల్రెడీ ఆ మనిషి, ఆ అటెండర్ కట్టేసిండేటువంటి అమౌంట్ బ్యాంక్లో డిపాజిట్ ఉండే ఆ విషయము పై ఆఫీసర్లకు కింద ఆఫీసర్ చెప్పలేదన్నమాట. చెప్పలేకుండా అతను అనారోగ్యం వల్ల బాగాలేని దానివల్ల అతను కట్టలేదు కాబట్టి అది కోర్టు ఆ సిచ్యువేషన్ను అకౌంట్లోకి తీసుకొని వాళ్ళు ఇచ్చినటువంటి డిస్మిసల్ ఆర్డర్ను సెట్ అసైడ్ చేసేసింది, అంటే కొట్టేసింది అనమాట. కొట్టేసిన తర్వాత ఇంకా సెకండ్ పాయింట్ ఏంటి, ఇంకా ఉద్యోగము, పిల్లలకు ఉద్యోగం ఇవ్వాలన్నా లేదా. సో పైన డిస్మిసల్ ఆర్డర్ కొట్టేశారు కాబట్టి ఈ భార్యకు కానీ పిల్లలు ఎవరు అర్హతలు ఉంటే వాళ్ళకు ఉద్యోగం ఇవ్వాల, ప్లస్ వాళ్ళ రావాల్సినటువంటి అన్ని రిటైర్మెంట్ బెనిఫిట్స్ వీళ్ళకి రిలీజ్ చేయాలా అని చెప్పి హైకోర్టు, తెలంగాణ హైకోర్టు వాళ్ళు ఉత్తర్వు వేశారనమాట. ఇది పనికొచ్చే వీడియో కాబట్టి మీ ఫ్రెండ్స్లో ఎవరైనా కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళు ఉంటేనే వాళ్ళకు ఇది షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి అట్లాంటి సందర్భాలు ఏమైనా వచ్చినప్పుడు, ఒకవేళ వచ్చి ఉంటే, లేకుంటే వాళ్ళ ఫ్రెండ్స్కి ఏమైనా వచ్చి ఉంటే, లేకుంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఎప్పుడైనా కూడా ఫ్యూచర్లో వస్తాయేమో కాబట్టి మీరు ఈ వీడియో షేర్ చేస్తే వాళ్ళకి హెల్ప్ఫుల్ అయ్యిద్ది అనమాట.